భూలోకానికి వచ్చినాడు భగవంతుడు ఏనాడు ఏస మీద వేనటువంటి భారభద్ర నా ప్రాణాలు పట్టుకుంటే నేను ఏమి చెయ్యరాదా అని భగవంతుడు శంకరుడు ఏనాడు కనుక విరిగడు విరిగిన చేతబట్టి కనుక శిఖముడి శివుని మంత్రం చదివారా. భగవంతుడు కనుక పుట్టు పుట్టు వన్ననాడు చాలా గడ్డ పెరిగింది, మురుడు మిస పెరుగుతున్న దేవునికైనా దేవుడు అడవి దేవుడే దేవుడు పోతా ఉన్నాడా, మత్తులైనా ఎల్లడా మత్తులైనా దాటనా వాడు వాడు దేవుడు కనుక కనుక నాకు నాకుల్ల కాదు దేవుడు ఎలా వచ్చినాడా? దేవుడు కన్నా కన్నా దేవుడే గట్టాలైనా కొట్టనా దేవుడు బాబు బాబు దేవుడే చేతులైనా పలికనా. నారాయణం నారాయణం భవతి భిక్షాంతి శంభో శంకర హర హర మహాదేవ.
గనగన గంట కొడుతుంటేనే అమ్మా తల్లి ముత్యాల కన్నె శివనందు పెడుతున్నదా ఓ ఎవ్వలాలా. మరి గుడి ముందు ఎవరో గనగన గంట కొడుతున్నారు. అన్నం ఉండే వచ్చిరో, అన్నం లేకనే వచ్చిరో, పిల్లలుండే వచ్చిరో, పిల్లలు లేకనే వచ్చిరో అని మరి అందాక పోయి దానాలు పెట్టి వస్తానని ముత్యాల కన్నే
ఇది కూడా ఇస్తాను. ఊరికే చలి పెడుతుంది కదా దీని కింద.
అయ్యో పూజ పింగము వేసనా
ఆడ చలి పెడుతుంది.
మరి బయలుపోతానంటున్నదా ఓ ఎవ్వలాలా.
అప్పుడు తింటాను
గుడి ముందుకు వచ్చిన పెద్ద మనిషిని చూసింది, ఆ సంగమయ్యని కళ్ళతోను చూసి, అయ్యా పెద్దలాలా, ఏ ఊరు ఉన్నదయ్యా సంగమ, ఏ పల్లె ఉన్నదయ్యా సంగమ, అయ్యో ఏ ఊరు ఉన్నదయ్యా సంగమ, ఏ పల్లె ఉన్నదయ్యా సంగమ.
నా పేరు చెప్పదా నా బిడ్డ, దేశం పేరు చెప్పదా నా బిడ్డ, నా ఊరు నా పల్లె నువ్వు అడుగుతున్నావా, నా ఊరు నా పల్లె నువ్వు అడుగుతున్నావా, తిరిగేటి ఉన్నాయమ్మా నా బిడ్డ, రాజ్యం పేరు చెప్పదా నా బిడ్డ.
తక్కువనా?
బిడ్డ
అయ్యా
ఇద్దరు కనిపిస్తుర్రా?
నా రాజ్యం అడుగుతున్నావు,
అయ్యా ఏ రజ ఉన్నదయ్యా సంగమ, ఏ పట్నం ఉన్నదయ్యా సంగమ.
ఏ రాజ్యం ఉన్నది, ఏ పట్నం ఉన్నది, మరికొండ భూములు మందరం లేడా? రాజ్యం ఎక్కడున్నదే సంగవ, దేశం ఎక్కడున్నదే సంగవ? అయ్యో దిక్కాయి వచ్చినవా సంగవ, ధీమాయి వచ్చినవా సంగవ?
పెద్దనాన్నకు ఒకసారి చెప్తే అయిపో కదరా నీకే. వాళ్ళది. అయ్యో
అయ్యో తండ్రి తండ్రి ఓలే సంగవ, నువ్వు వల్ల ఉన్నవయ్యో సంగవ.
యూట్యూబ్ లో పెట్టడానికి
తాత తాత ఓలే సంగవ, నువ్వు వల్ల ఉన్నవయ్యో సంగవ.
పట్టుకోమనా?
బిడ్డ బిడ్డ ఇటువంటి కనుక ఏనాడు మాత్రం కలిగినటువంటి పాడుపడ్డ శివాలయం గుళ్ళలో ఏనాడు మాత్రం భార్య భర్తలు మీరు కూర్చొని ఆగో ఎంత కొరకు ఏడుతున్నారే నా కళ్ళ బిడ్డ. ఈ అత్తల వేడి లోపల ఏనాడు మాత్రం అటువంటి కనుక శ్రీ మల్లికార్జున స్వామి కనుక నేను వెళ్ళిపోతా ఉన్నా.
చిన్నారే
బిడ్డ ఏనాడు వారికి భార్య భర్తలు ఇటువంటి గుళ్ళల్లో కూర్చొని కనుక కలకల గోలుతున్నారు కనుక ఏ రాజ్యం ఉన్నదమ్మా కన్న బిడ్డ,
నన్ను తీసుకురా. వాళ్ళ మమ్మీ దగ్గర తీసుకో. మాను
ఏ దేశం ఉన్నదమ్మా కన్న బిడ్డ,
ఓ మాను,
నీకు రాజ్యం ఎక్కడున్నదమ్మా నా బిడ్డ,
డాడీ ఫోన్ చేసిండా? తాత ఫోటో కూడా తీస్తా జాకెట్.
నీకు దేశం ఎక్కడున్నదమ్మా కన్న బిడ్డ.
ఉందా?
అమ్మా
రెడ్ టవల్ మొన్న తెచ్చిన నీదే.
మరి అయ్యో కన్న బిడ్డ, నీ సిలకల ముఖం చిన్నవేంది బిడ్డ, అవసరం ఒక మళ్ళీ పోయింది కారు కొట్టిన మానవుల కల చిన్న వేయవు.
అయ్యా ఓ ముచ్చట ఏంది గుయ్యకరగా
తాత ఫోటో
బిడ్డ ఏనాడు కనుక అటువంటి కనుక అత్త తిట్టింద బిడ్డ, మామ తిట్టింద బిడ్డ, ఏనాడు మాత్రం ఇటువంటి గుళ్ళల్లో కూర్చున్నావు.
అమ్మ వాడని ఆమె ఫోనే కదా. ఆహా, తాత.
భగవంతుని కనుక ఏనాడు మాత్రం కనుక పట్టిన తోసు కనుక ఏనాడు బంద్ చేస్తావు కన్న బిడ్డ, నీకు ఏం బాధ నచ్చ నాతో అని చెప్పరాదు బిడ్డ.
నా అయ్యరావు సంగమయ్యా సంగమయ్యా, అయ్యా నా కష్టం అడిగినావా సంగమయ్యా?
అయ్యా
అయ్యో నా బాధలు అడిగినావా సంగమయ్యా?
అడిగినావా సంగమయ్యా,
నువ్వు దిక్కాయి వచ్చినావా సంగమయ్యా?
వండింది.
నువ్వు దిగమాయి వచ్చినావా సంగమయ్యా?
వచ్చినావా సంగమయ్యా,
నాది ఇక్కడికి దగ్గరుండే సంగమయ్యా,
అరే లొల్లి పెట్ట కాలబోస్తారు నా దగ్గర రైట్రా
ఊరి పట్టమయ్యా సంగమయ్యా.
అయ్యా
ముందట్టుకురా.
అయ్యా నా భర్త ఉన్నాడయ్యా సంగమయ్యా.
అయ్యా
మళ్ళీ లొల్లి పెట్ట.
అయ్యా ఇక్కడికి దగ్గర పౌడంపు పూరి పట్నం ఏలే రారాజు పౌడంపు మారాజు, అతని భార్యను నేనున్నానయ్యా.
పడిపిస్తున్నానే అప్పుడప్పుడు గెలకకు.
నా పేరు ముత్యాల గన్నంటారయ్యా. నా గర్భవాసమందు లేక లేక ఒక్క కొడుకు పుట్టిండు. నా కొడుకు వరహాల రాజు, ఏడేళ్ళ కొడుకున్నాడయ్యా. నా ఒక్క కొడుకు తోడనయ్యా సంగమయ్యో, నాకు బిడ్డ లేదు అని సంగమయ్యా.
బిడ్డ కావాలని జంగమయ్యా,
అయ్యో నా పాపి గర్భవందే సంగమయ్యా,
ఇక్కడ పాతది.
నా బావి గర్భమందే జంగమయ్యా,
నాకు బిడ్డలు కావాలనా జంగమయ్యా,
బిడ్డ కావాలనాని జంగమయ్యా,
నేను పాడుబడ గుళ్ళలో నా జంగమయ్యో, నేను పరి పరి పూజలు చేసిన జంగమయ్యా,
పాల్గొన్న గుళ్ళలోన జంగమయ్యా, పాల్గొన్న చేసిన జంగమయ్యా,
నువ్వు నా పూజ మెచ్చినావా జంగమయ్యా,
నా పూజ మెచ్చినావా జంగమయ్యా,
నువ్వు నా సేవ మెచ్చినావా జంగమయ్యా,
పెట్టు తీస్తేనే వచ్చింది.
నా సేవ మెచ్చినావా జంగమయ్యా,
అయ్యా నీ బంధ బంధనయ్యా జంగమయ్యో.
వేరే లోపల పెట్టినాక తీస్తుంది కానీ
నీ బాధ పంచనయ్యా జంగమయ్యా.
ఓ అయ్యా జంగమయ్యా, ఏ అడవిల్లలైనా ఏం కోరుకుంటారంటే ఓ అయ్యా జంగమయ్యా, ఇలా గుయ్యర గుయ్యర ముచ్చట గట్టినే ఉంటదయ్యా. ఓ అయ్యా జంగమయ్యా, నా గర్భవాసం ఉంది, నాకొక్క బిడ్డ ఉంటేనా అయ్యా, ఏ ఆడిదైనా గాని ఆడవాళ్ళను అక్కడోళ్ళే అన్నారు కానీ ఇక్కడోళ్ళు అనలేదయ్యా జంగమయ్యా. ఆడవాళ్ళతోనే ఇయ్యమన్నారయ్యా, ఆడవాళ్ళతోనే కయ్యమన్నారయ్యా. ఆడి తలుచుకుంటే తిమ్మిని బమ్మిని చేస్తుంది, బమ్మిని తిమ్మిని చేస్తుంది అయ్యా. బట్టిని బైర చేసి బట్ట కాల్చి బదనాల పాలు చేస్తుందయ్యా. నా ఒక్క కొడుకు తోడనయ్యా జంగమయ్యో,
ఒక కొడుకు తోడనయ్యా జంగమయ్యా,
నాకు బిడ్డ కావాలనయ్యా
జంగమయ్యా
బిడ్డ కావాలనయ్యా జంగమయ్యా,
జంగమయ్యా. నువ్వు లేదని కాదని అంటే జంగమయ్యో,
జంగమయ్యా
కాదని కావాలి అంటే జంగమయ్యా,
నువ్వు ప్రాణాల కాడనయ్యా జంగమయ్యా,
జంగమయ్యా
నీ బాధ కాడనయ్యా జంగమయ్యా,
నేను ప్రాణం అలా తీసుకుంటా జంగమయ్యో,
జంగమయ్యా
కాలవల తీసుకుంటా జంగమయ్యా,
నువ్వు సద్దునోడి కట్టరాదే జంగమయ్యా,
జంగమయ్యా
కట్టరాలే జంగమయ్యా,
నువ్వు బిడ్డనోడి కట్టరాదే జంగమయ్యా.
జంగమయ్యా.
కట్టరాలే జంగమయ్యా.
అయ్యా జంగమయ్యా, అయ్యా తడిపీనుగలు పోయి పొడి పీనలు కావంగా ఇంటి ముంగట శవాలు వరస్తే శవాల ముంగట కొడుకే కొడుకు అటు కొరుంబెట్టడానికి కొడుకున్నాడు గాని గా పీనుగల ముంగటనయ్యా జంగమయ్యో జంగమా, తలాపున కూసుండి ఏడితే ఆడు విల్లలేకపోయానయ్యా జంగమయ్యో.
ఆ ఆ ఆ ఓ
ఓ అయ్యా జంగమయ్యా,
వాయ్యా
నువ్వెవరమ్మా?
వాయ్యా వాయ్యా
నా భర్తనయ్యా ఇవర్
ఏంది?
వాయ్యా వాయ్యా
ఆ ఓ నాయన, ఓ శంకర,
ఓ అయ్యా ఇవర్ రాకనే గుడి ముంగట లింగ పూజ చేసిండు, ఇప్పుడే గుడి వెనక పోయి బొంగ పూజ చేసి వచ్చిండు అయ్యా ఆయన.
ఏంది?
వాయ్యా నా పెళ్ళాన్ని కట్టియ్యు.
ఏ ఏమి?
అర్థం అర్థం నీ బర్రె నాకోటి నా దిక్కుమాలోడ కట్టియు అంటాను.
ఏమేమి నా పెళ్ళానికి సంతాన ఫలం కావాలి.
ఆ ఆ
వాయ్యా ఇత్తనేమో సరే, లేకపోతే నాలుగొద్దులు కానీ నాలుగు సంవత్సరాలు కానీ నేను ఇట్టనే పడతాను, అట్లనే ఉండాలి.
ఆ ఆ అయ్యా నువ్వు ఇట్లుంటే మా సరేగా నా పరిస్థితి ఏంది నాయన? నేను మూత్రం తెట్టుకోవాలి, రెండో లెక్క తెట్టుకోవాలి, నువ్వు మా ఉంటావు నాయన, నా పరిస్థితి ఏంది?
ఏం లేదు, ఏమి వచ్చినా ఆపుకో, దొడ్డికత్తే మూడు రౌతులు పెట్టుకొని ఆపుకో.
ఆ నాయన నీ దడ నువ్వు కాళ్ళకెళ్ళి సంతలకెళ్ళి ఉన్నట్లయితే కట్టాయి కానీ ఏ మా ఇత్త కానీ నీ ఇత్తమంటే నా చేతిలో ఉంది.
ఇత్తవా? పక్క ఇత్తవా?
ఆగు, నేను దల్లమని దల్లడతా కానీ
నీకేమంటావా?
ఆ నాకయ్యు ఆ సంతాన పదం.
నాయన నువ్వు గిసోడే పాటికి ఆమెకు అందుకే సంతానం అవుతున్నట్టుంది.
మొగళ్ళకైతే
ఎందుకు నేను మంచోన్ని
ఏ ఇది చూస్తే ఏర్పడుతున్నది ఇక్కడే.
ఆయన పండుగ ఫైటింగ్ లేదు.
ఆడటం పోరాటం లేదు.
అయ్యా మంచి కాదు. నా పెళ్ళాన్ని ఇంత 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 సంతాన ఫలం నా పెళ్ళాన్ని పోరాళ్ళు ఊడతలేదు.
ఆగ ఇత్తడయ్యా ఎగిరితనకి ఎసరత్తా తొందరగా తొవ్వ చూపుతుందా? పోతివైన కాళ్ళలో దొత్తి పుష్కనైన వేసిండు అనుకో, ఇక నీ బాంబు బ్లాస్టింగ్ అయితే డైరెక్ట్.
ఏంటిది ఆ వచ్చినాక కందిపా
ఇక ఏంటిది ఆ పెద్ద open cast open cast open cast blasting వేసినట్లు లేస్తుంది ఇక నీ తలకాయ.
అత్తనే పప్పు అత్తనే పప్పు తిన్నాం.
రామో బాచర్ పట్టింది ఇడిసబెట్టింది లేకుంటే ఎక్కడ వేస్తున్నావు?
అయ్యా జంగమయ్యా,
అయ్యో కన్న బిడ్డ ఏనాడు మాత్రం కనుక కొడుకుతోనే కనుక ఇటువంటి కనుక అటువంటి బిడ్డ సంతాన బలం కావాలా అని నీకు సంతానం ఇత్త గాని నీ భర్తలుగా గుడెలకు పోయినట్టుంటే నీకు సంతాన బలం గుళ్ళు ఇస్తానమ్మా నేను సంతానం.
ఏ
ఏమన్నారు ఇప్పుడు?
ఆ నేను నేనేమన్నానయ్యా, నేను నువ్వు ఆ గుడెలకు పోతే నీ భార్యకు సంతానం ఇస్తా అన్నా.
ఏమన్నావురా?
గుల్లిస్తాడు.
ఏంద్రా గుడానికి నే పోవుడా?
ఆవు
నేను పోయినాక నా పిల్లలతో నువ్వేం చేస్తారా? నీ అబ్బా నాకు మళ్ళా
అయ్యా
ఏంటి అవనక్క తిడతావా?
మరి
ఆగో చూస్తాను. గిందికి అవుతారు నీ పోరగాళ్ళు.
అయ్యా జంగమయ్యా, నా భర్తకి ఎగిరితం ఎక్కువనయ్యా, తొందరపడ.
అంతే ఎత్తుగడ్డకి ఎక్కడ సరపు కాదట్టేడినే.
కొద్దిగా సంతాన ఫలం ఇయ్యమని పది నిమిషాలు తీసుకో, పైసలు
ఈ సంతాన ఫలం ఒకటి
అయ్యా నువ్వు గుడలకి ఎందుకు అమ్మా అంటే నీ గుడ్లు మంచి కాదంటన్నా.
దాన్న అన్న.
నువ్వు గుడకి కాకో.
పోనా? సరే పోతున్నా, జల్దీ రా సంతాన ఫలం.
దేవుడు దేవుడు సంగమయ్యనే అమ్మా. ఇటువంటి కన్న తల్లికైనా ఏనాడు మాత్రం బిడ్డ సంతాన బలం ఉన్నదా లేదని చూస్తున్న భగవంతుడు కళ్ళ చూసిరాడమ్మా. పరమాత్ముడు తెలవంది అది లేదయ్యా ఏనాడు మరి సీమ సీమ సంహరించయ్యే కొనారామూర్తి శివుడు సంగమయ్య ఏనాడు అన్నం ఉన్న కాడ దేవుడు పిల్లలు ఇయ్యవాడు, పిల్లలు ఉన్న కాడ దేవుడు అన్నం ఇయ్యవాడయ్యా.
నెంబర్.